Hi friends, welcome back to our channel Suresh Pavani ఆ vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా టమాటో చట్నీ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ముందుగా నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఉడకపెట్టుకున్న టమోటాలను అయితే మిక్సీ పడుతున్నాను ఫ్రెండ్స్. ముందుగా ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిని అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. కడాయి హీట్ ఎక్కినాక ఈ టమోటా చట్నీ అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టమోటా చట్నీ రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేయొచ్చు ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా కడాయిలో ఒక one and half one and half spoon ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాలి ఫ్రెండ్స్. అందులో కొంచెం జీలకర్రను అయితే వేసుకోవాలి. ఎందుకంటే చట్నీలోకి కొంచెం జీలకర్రను అయితే ఎక్కువగా వేసుకోవటం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. జీలకర్ర కొంచెం చిటపటలాడేంత వరకు వేపుకోవాలి ఫ్రెండ్స్. అందులో టమోటాలు టమోటాకు సరిపడినంత పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఐదారు పచ్చిమిర్చిలను అయితే కట్ చేసి వేసుకున్నాను ఫ్రెండ్స్. పచ్చిమిర్చి దోరగా వేయించుకోవాలి. నేను ఒక హాఫ్ కేజీ టమోటాస్కి అయితే ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. దగ్గర దగ్గర సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ టమోటాస్ అయితే ఉంటాయి. దానికి సరిపడా పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. కొంచెం కారం తక్కువ తింటున్నాను. అందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. కరివేపాకు ఎక్కువగా వేసుకున్నా ఏం పర్వాలేదు, నేనైతే కొంచెమే వేసుకున్నాను. టమోటా టమోటాస్ అయితే ఒక సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి. కట్ చేసుకుని ముక్కలుగా వేసుకున్నాను. టమోటోస్ పెద్దగా కట్ చేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే దాంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తొందరగా మగ్గిపోతుంది. ఒకసారి కలుపుకోవాలి. చింతపండు కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్, రుచికి సరిపడా. అలాగే కొంచెం ఉప్పునైతే వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల టమాటాలు చాలా తొందరగా మగ్గుతాయి, అలాగే తొందరగా వేగిపోతుంది కూడా. రుచికి సరిపడా పసుపును కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. పసుపు మొత్తం ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్లోనే చూడండి ఎంత బాగా టమాటా ముక్కలు అయితే వేగిపోయాయో. దీన్ని అయితే మనం చల్లార్చినాక గ్రైండ్ చేసుకొని పెట్టుకుందాం. ఆ మిక్సీ జార్లో కొంచెం వే వేయించిన నువ్వులను కూడా ఒక స్పూన్ నువ్వులను కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. అదైతే స్కిప్ అయిపోయింది. అందులో కొంచెం తెల్లుల్లిని వేసుకోవాలి. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తెల్లుల్లి వేయడం వల్ల చట్నీకి చాలా టేస్ట్గా వస్తుంది. అలాగే నువ్వులను కూడా వేయడం వల్ల చాలా టేస్ట్గా వస్తుంది.
నువ్వుల్ని ఎలా ఫ్రై చేయాలో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. కడాయి అయితే పెట్టుకోవాలి. కడాయి కొంచెం హీట్ ఎక్కిపోయింది ఫ్రెండ్స్, ఏం మాడిపోలేదు. ఒక వన్ స్పూన్ టూ స్పూన్స్ ఉంటుంది. నువ్వులను అయితే దోరగా వేయించుకోవాలి. నువ్వులు వేయటం వల్ల చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. ఏ చట్నీలోకైనా నువ్వులు వేసి చూడండి, చట్నీ టేస్ట్ అనేది చాలా మారిపోతుంది. నువ్వులు కూడా చాలా మంచిది హెల్త్కి. నువ్వులు ఇష్టం లేని వాళ్ళు వేయకపోవచ్చు ఫ్రెండ్స్, స్కిప్ అయిపోవడమే చాలా మంచిది. ఇష్టం ఉంటే వేయండి, లేదంటే లేదు. పోపు పెట్టుకోవడానికి కోసం ముందుగా ఒక కడాయిని అయితే పెట్టుకోవాలి. కడాయిని కూడా బాగా హీట్ చేయాలి, ఎందుకంటే వాటర్ ఏం లేకుండా మొత్తం డ్రై అయిపోవాలి ఫ్రెండ్స్. లేదంటే చట్నీ తొందరగా పాడవుతుంది. ఈ చట్నీ త్రీ ఫోర్ డేస్ వరకు ఉంటుంది. ఫ్రిడ్జ్ ఉంటే ఒక వన్ వీక్ వరకు అయినా ఉంటుంది. ఎక్కువ చేసుకుంటే స్టోర్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు ఫ్రెండ్స్. ముందుగా ఒక టూ స్పూన్స్ ఆయిల్ని అయితే వేసుకొని అందులో కొంచెం శనగపప్పునైతే వేయాలి ఫ్రెండ్స్. శనగపప్పు వేయడం వల్ల ఆ నూనెలో బాగా ఫ్రై అవుతుంది కదా ఫ్రెండ్స్, క్రిస్పీనెస్ చాలా బాగుంటుంది. అందులో కొంచెం ఆవాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆవాలు కొంచెం ఎక్కువ వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం జీలకర్రను కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. అందులో కొంచెం కచ్చపచ్చ దంచుకున్న తెల్లుల్లిని కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. తెల్లుల్లి ఎక్కువ వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొంచెం ఒక కరివేపాకు ఆకులను కూడా వేసుకోవాలి. అలాగే ఒక టూ త్రీ ఎండుమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ పోపు అయితే మాడిపోకూడదు, మాడిపోతే టేస్ట్ మొత్తం పోతుంది. ఏ చట్నీ అయినా పోపులోనే ఉంటుంది దాని రుచి మొత్తం. ఇంకా అందులో పోపు అయిపోయింది కదా ఫ్రెండ్స్, అందులో గ్రైండ్ చేసుకున్న టమోటాను అయితే వేసుకోవాలి. ఇంకా చట్నీ రెడీ అయిపోతున్నట్లే. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్.